Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజు రామచంద్రమూర్తిని ఎలా పూజిస్తే అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజు రామచంద్రమూర్తి సీతాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో సీతారాముల విగ్రహాలు ఉన్నవాళ్ళు ఆవు పాలతో అభిషేకం చేస్తూ శ్రీ సూక్తము పురుష సూక్తము చదువుకోవాలి. ఒకవేళ విగ్రహాలు అందుబాటులో లేకపోతే ఒక వెండి నాణెం తీసుకోండి, ఒక రాగి నాణెం తీసుకోండి. వెండి నాణెం దొరికితే వెండి నాణెం, వెండి నాణెం కూడా వీలు కాకపోతే రాగి నాణెం తీసుకోండి. ఆ రెండిట్లో ఏదో ఒక నాణెం తీసుకోవచ్చు. ఆ నాణ్యాన్ని పూజా మందిరంలో ఒక పళ్ళెల్లో ఉంచి ఆ వెండి నాణెము లేదా రాగి నాణెము సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి స్వరూపంగా భావించుకుంటూ దానికి ఆవు పాలతో అభిషేకం చేసుకోండి. ఇలా చేసుకున్న శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అది కూడా వీలు కాకపోతే సీతారాముల ఫోటో పూజ గదిలో పెట్టుకొని ఆ ఫోటోకి గంధం బొట్లు కుంకుమ బొట్లు అలంకరించి ఆ ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఆ తర్వాత తులసి దళాలతో రకరకాల పుష్పాలతో ఆ ఫోటోకి పూజ చేస్తూ శ్రీరామచంద్రమూర్తికి సంబంధించినటువంటి శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. రామచంద్రమూర్తికి వడపప్పు పానకం నివేదన చేయండి. ఇలా శ్రీరామనవమి రోజు ఇంట్లో పూజ చేసుకుంటే సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే గరుత్మంతుడికి శ్రీమన్నారాయణమూర్తి ఒక శక్తివంతమైన మంత్రం చెప్పాడని గరుడ పురాణంలో ఉంది. దాని పేరు గారుడీ పరావిద్య మంత్రం. ఈ గారుడీ పరావిద్య మంత్రాన్ని శ్రీరామనవమి రోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో ఇంటి యజమాని వీలైనన్ని సార్లు చదివితే ఆ ఇంట్లో వాళ్ళెవ్వరికీ అపమృత్యు దోషాలు ఉండవు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉండవు. మరణానికి చేరువగా ఉన్న వాళ్ళు సైతం వాళ్ళ ఆయుష్ను పెంచుకోవచ్చు. అంతటి శక్తి ఈ గారుడీ పరావిద్య మంత్రానికి ఉంది. ఆ మంత్రం ఏంటంటే యక్షి ఓం ఉం స్వాహ. ఇది మంత్రం. యక్షి ఓం ఉం స్వాహ. ఈ మంత్రాన్ని ఎప్పుడు చదవాలి? శ్రీరామనవమి రోజు ఉదయం స్నానం చేశాక ఇంటి యజమాని పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో దీపారాధన చేసుకుని చదువుకోవాలి. వీలైనన్ని సార్లు చదివితే ఇంట్లో సభ్యులకి సంవత్సరం మొత్తం అపమృత్యు దోషాలు ఉండవు, దీర్ఘాయుర్దాయం ఉంటుంది. అనారోగ్యం తీవ్రంగా ఉన్న వాళ్ళు కూడా అనారోగ్యం తగ్గింపజేసుకుని ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే సీతారాముల కళ్యాణాన్ని దేవాలయంలో దర్శనం చేసుకోవటం, ఆ కళ్యాణం అక్షింతలు శిరస్సున ధారణ చేయటం ద్వారా అన్ని రకాలైనటువంటి వివాహ దాంపత్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు.
అలాగే కలియుగంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాలైనా పోగొట్టుకోవాలంటే శ్రీరామనవమి రోజు రావి చెట్టు కింద కూర్చొని ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం రామ్ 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 కష్టం స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని రావి చెట్టు కింద కూర్చొని శ్రీరామనవమి రోజు నూట ఎనిమిది సార్లు పఠిస్తే సంవత్సరం మొత్తం కష్టాలు ఉండవు. ఒకవేళ కష్టాలు వచ్చినా సరే ఆ కష్టాలకు వెంటనే చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. కాబట్టి శ్రీరామనవమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే విశేషంగా ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో చెప్పబడిన విధంగా ఏ పండుగ రోజు ఏ విధంగా పూజ చేస్తే, ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆ పండుగ నాడు సకల దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.